హే ఫ్రెండ్స్, ఆన్లైన్లో పాన్ కార్డ్ని యూజ్ చేసి స్కాములు చేయడం చాలా ఎక్కువ అయిపోయిందనమాట. పాన్ కార్డ్ని ఉపయోగించి చాలా మోసాలు కూడా చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ట్యాక్స్ పేయర్ కోసం ఇండియన్ గవర్నమెంట్ ఈ పాన్ కార్డ్ని ఇష్యూ చేసింది. ఇదే ఛాన్స్ గా తీసుకొని ఈ స్కామర్స్ చాలా మోసాలు అయితే చేస్తున్నారు. అవేంటో ఇప్పుడు మీకు చెప్తా చూడండి. ఇందులో ఐడెంటిటీ థెఫ్ట్ అనేది మెయిన్ అనమాట. అంటే మీ ఐడెంటిటీ డీటెయిల్స్ ని దొంగతనం అయితే చేస్తారు. దీనివలన ఏం జరుగుతుందంటే మీ ఐడెంటిటీ డీటెయిల్స్ అలాగే మీ పాన్ కార్డుతో ఒక అక్రమ బ్యాంక్ అకౌంట్ అయితే క్రియేట్ చేస్తారు, ఒక ఫేక్ బ్యాంక్ అకౌంట్ ని. దాని వలన లోన్స్ ని అలాగే క్రెడిట్ కార్డ్ ని అప్లై చేస్తారు. ఇంకేముంది, వాళ్ళు క్రెడిట్ కార్డ్స్ ని వాడినా, లోన్ తీసుకుని ఎంజాయ్ చేసినా పెద్ద మనసు చేసుకుని మీరే అమౌంట్ అంతా కట్టాల్సి ఉంటుంది. మీరు కడతాము మాకు అంత డబ్బులు ఉంది అనుకుంటే సైలెంట్ గా ఉండండి. లేదు మేము ఇలాంటి స్కామ్ లో ఇరుక్కోకూడదు అనుకున్నట్లయితే నేను చెప్పే ఈ రెండు టిప్స్ అయితే ఫాలో అవ్వండి. అందులో ఒకటి, మీ పాన్ కార్డ్ ని ఉపయోగించి ఏదైనా ఇల్లీగల్ లోన్ ని తీసుకోవడం కానీ ఏదైనా క్రెడిట్ కార్డ్ కి అప్లై చేయడం కానీ జరిగిందా అని చెప్పేసి మీరు ఫస్ట్ తెలుసుకోండి. ఇంకా రెండోది ఏంటంటే అటువంటిది ఏదైనా జరిగితే మీరు గవర్నమెంట్ వెబ్సైట్ లో రిపోర్ట్ చేయండి. అలా రిపోర్ట్ చేయడం వలన మీకు ఆ లోన్ పైన ఏదైనా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది గవర్నమెంట్. సో ఈ రెండు ప్రాసెస్ ని ఏ విధంగా చేయాలని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను. అక్కడ ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. cibil.com అనే వెబ్సైట్ అనమాట ఇది. ఇక్కడ ఏంటంటే మీరు చూసినట్లయితే ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది ఇంటర్ఫేస్. ఇప్పుడు మీరు get free CIBIL score and report అనే ఒక ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇలా వస్తుందన్నమాట ఇంటర్ఫేస్. ఇక్కడ మీ డీటెయిల్స్ అన్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. మెయిల్ ఐడి, అలాగే ఒక పాస్వర్డ్ని సెట్ చేసుకోండి, మీ ఫస్ట్ నేము, లాస్ట్ నేము. ఇక్కడ ఐడి టైప్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి పాన్ కార్డ్ అనేసి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఐడి నెంబర్ అనేసి దానిపైన సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీ పాన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయండి. అలాగే పాన్ కార్డులో ఏ విధంగా ఉందో డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఎంటర్ చేయండి. మీ యొక్క పిన్ కోడ్ని ఎంటర్ చేయండి, మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. అన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ బటన్ పైన క్లిక్ చేయంగానే ఇక్కడ మీకు ఒక ఓటీపీ అయితే వస్తుంది మీ మొబైల్కి. ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు సబ్మిట్ చేయంగానే మీకు ఇందులో అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది. తర్వాత మీరేం చేస్తారంటే మళ్ళీ ఒకసారి బ్యాక్ వచ్చి లాగిన్ దగ్గరికి అయితే ఇలా రండి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మీ యూజర్ నేమ్ అంటే మీ యొక్క మెయిల్ ఏదైతే ఉందో అదే అనమాట. మీ మెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మీరు సెట్ చేసుకున్న పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. తర్వాత లాగిన్ బటన్ పైన క్లిక్ చేయండి. తర్వాత మీకు ఒక ఓటీపీ మళ్ళీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి ఇందులో లాగిన్ అవ్వండి. Is this a trusted device అనేసి ఒక ఆప్షన్ అయితే వచ్చింది. ఒకవేళ ఇది మీ ఓన్ సిస్టమ్ కానీ మొబైల్ కానీ అయినట్లయితే ఎస్ పైన క్లిక్ చేయండి, లేదంటే నో పైన క్లిక్ చేసి కంటిన్యూ బటన్ పైన క్లిక్ చేసేయండి. మీరు ఇప్పుడు ఈ సిబిల్ స్కోర్, మీ సిబిల్ స్కోర్కు సంబంధించిన అకౌంట్లోకి అయితే లాగిన్ అవుతారనమాట. ఇక్కడ మీ సిబిల్ స్కోర్ ఎంత అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు మీరు చూడాల్సింది ఏంటి, మీ పాన్ కార్డు పైన ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీ జరిగిందా, ఏదైనా తప్పుగా లోన్ అనేది ఉందా అనేసి మీరు తెలుసుకోవాలనుకుంటే ఇలా స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ చూసినట్లయితే టోటల్ అకౌంట్స్ ఉంది కదా, దాని కిందనే వ్యూ డీటెయిల్స్ అనే ఒక ఆప్షన్ ఉంది, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మీకు ఎన్నైతే అకౌంట్లు ఉన్నాయి, లోన్ అకౌంట్స్ కానీ క్రెడిట్ కార్డ్ అకౌంట్స్ కానీ ఎన్ని ఉన్నాయో ఇక్కడ కనిపిస్తాయన్నమాట. ఇక్కడ చూడండి, ఓపెన్ అకౌంట్స్ అనేసి ఇక్కడ ఉన్నాయన్నమాట. యాక్సియో నుంచి, అలాగే ఎస్బీఐ కార్డు, హెచ్డిఎఫ్సి కార్డు, అలాగే ఇవన్నీ నాకున్న అకౌంట్స్ అనమాట. వీటిల్లో నాకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే, నేను తీసుకోనిది ఏదైనా ఉన్నట్లయితే నేను రిపోర్ట్ చేయొచ్చు అనమాట. అలా మీకు ఏదైనా ఉందా అనేది మీరు ఇక్కడ చెక్ చేసుకోండి, మీకు క్లియర్గా ఇక్కడ తెలిసిపోతుంది. ఇంకా మీరు డీటెయిల్డ్గా దీని గురించి తెలుసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ కరూర్ వైశ్య బ్యాంక్ నుంచి డీటెయిల్స్ నాకు తెలియాలనుకున్నట్లయితే ఇక్కడ ఈ మార్క్ పైన క్లిక్ చేసినట్లయితే ఎంత లోన్ అవైలబిలిటీ ఉంది, ఎంత లోన్ మీరు వాడారు అనేసి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఎప్పుడు లోన్ అనేది మీకు ఓపెన్ చేయడం జరిగింది, మీరు లాస్ట్ పేమెంట్ ఎప్పుడు చేశారు అనే డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మీరు తెలుసుకోవచ్చు. ఇందులో ఏదైనా మీకు సంబంధం లేని లోన్ కానీ క్రెడిట్ కార్డు కానీ డీటెయిల్స్ ఇక్కడ మీకు ఉన్నట్లయితే, మీరు అటువంటిది ఏదైనా మీరు కనిపెట్టినట్లయితే మీరు ఇంకొక వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ వెబ్సైట్ లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దానిపైన క్లిక్ చేసినట్లయితే ఇటువంటి వెబ్సైట్లోకి అయితే వస్తారనమాట. మీరు ఇదే ఇంటర్ఫేస్. ఈ ఇంటర్ఫేస్లోకి వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ అనే ఒక వెబ్సైట్లోకి అయితే మీరు రావడం జరుగుతుంది. ఇక్కడ కంప్లైంట్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అనేటి ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ మీ పేరు, అలాగే మీ అడ్రస్, అలాగే మీ యొక్క phone number, pin number, PAN card నెంబర్ని కూడా ఎంటర్ చేయండి. ఇది ఆప్షనల్ అనమాట. మీరు ఎంటర్ చేయాలనుకుంటే ఎంటర్ చేయండి, లేదంటే లేదు. మీ మెయిల్ ఐడి, మీరేం చేస్తారంటే ఇక్కడ మీ యొక్క సమస్య ఏదైతే ఉందో, మీకు సంబంధం లేని లోన్ డీటెయిల్స్ కానీ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ కానీ ఏదైనా మీరు కనిపెట్టినట్లయితే ఆ డీటెయిల్స్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఎస్ బటన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చాని ఈ బాక్స్లో ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. అంటే మీరు కంప్లైంట్ రేస్ చేసినట్లు అనమాట. మీరు ఈ యొక్క ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ వెబ్సైట్లో మీరు గవర్నమెంట్కి కంప్లైంట్ చేస్తారనమాట. ఇప్పుడు మీ సమస్యని తొందరగా క్లియర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి ఈ విధంగా చేసినట్లయితే. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికి పాన్ కార్డ్ని అయితే ఇవ్వకండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పాన్ కార్డ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని ఉపయోగించి చాలా స్కామ్లు అయితే చేయొచ్చు. సో ఎవరికి మీరు పాన్ కార్డ్ని ఇవ్వకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ చాలా మంది తెలుసుకుంటారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.